మీకు తెలుసా అమృతమూర్తి అమ్మ? నీకున్నది తృప్తిగా తిని ఇతరులకు ఆధారంగా పెట్టుకో. తనను తాను విమర్శించుకోవడం వివేకం, ఇతరులను విమర్శించటం అవివేకం. మంచిని మించిన మహిమలు లేవు. లేని దాని కొరకు ఆశించేది దుఃఖం, ఉన్నది చాలనుకునేది సుఖం. ఇలాంటి ఆచరణశీలమైనటువంటి మాటలు అమృతమూర్తులే చెప్పగలరు. అలాంటి అమృతమూర్తి అమ్మగా భక్తుల చేత పిలువబడిన విశ్వజనని శ్రీమతి అనసూయాదేవి గుంటూరు జిల్లా పొన్నూరు సమీపంలో మన్నవ గ్రామంలో మార్చి ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ఇరవై మూడున సీతాపతిరావు రంగమ్మ దంపతులకు అనసూయమ్మ గారు జన్మించారు. పదమూడవ ఏట మేనత్త కొడుకు అయినటువంటి బ్రహ్మాండం నాగేశ్వరరావు గారితో వివాహం జరిగింది. పంతొమ్మిది వందల నలభైలో దంపతులు ఇరువురు జిల్లెళ్ళమూడిలో తమ నివాసం ఏర్పరచుకున్నారు. గ్రామంలో దేవాలయం, సత్రం ఏర్పాటు చేయాలని సంకల్పించుకొని గ్రామ ప్రజల సహకారంతో పిడికిడి బియ్యం పథకాన్ని ప్రారంభించారు. ప్రతిరోజు గ్రామంలో ప్రజలు వండుకునే వాటి నుండి పిడికిడి బియ్యం పక్కకు తీసేవారు. వాటిని అన్నదాన కార్యక్రమానికి ఇచ్చేవారు. తక్కువ కాలంలోనే అది మంత్రంగా పనిచేసి ఎంతోమంది ఆకలి కేకలను మాన్పింది. లోకంలో అన్ని బాధల కంటే ఆకలి బాధే ఎక్కువ అని చెప్పే అమ్మ వేషధారణలను బట్టి కాకుండా ఆకలితో వచ్చే ప్రతి వ్యక్తికి అన్నం పెట్టి ఆదరించారు. విద్య వైద్య ప్రదాత అమ్మ కేవలం ధార్మిక కార్యక్రమాలకే పరిమితం కాలేదు. సమాజంలో పెను సమస్యలైన విద్య, వైద్యం అందరికీ ఉచితంగా అందించాలనే భావించారు. అందుకు అనుగుణంగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో మాతృశ్రీ విద్యా పరిషత్తును ఏర్పాటు చేశారు. ఉచిత వసతి, భోజన సదుపాయాలతో సంస్కృత పాఠశాలను, తెలుగు సంస్కృత భాషలకు సంబంధించిన ప్రాచ్య కళాశాలను నెలకొల్పి తెలుగు సంస్కృత భాషలు సజీవంగా వెలిగేందుకు తన వంతు కృషి చేశారు. రోగ పీడితుల కొరకు పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో అప్పటికే ఉన్న ఆయుర్వేద వైద్యాలయానికి తోడు మాతృశ్రీ మెడికల్ సెంటర్ను ఏర్పాటు చేసి హోమియోపతి, అల్లోపతి వైద్యాలయాలను ఏర్పాటు చేశారు. జబ్బులతో బాధపడుతూ ఎవరూ పట్టించుకొని అనాథలకు అండగా ఆదరణాలయాన్ని ప్రారంభించి సుమారు వంద మందికి ఆశ్రయాన్ని కల్పిస్తున్నారు. ఈ విధంగా వారి పాలిట దీనబంధువే అయ్యింది అమ్మ. ఈనాటికి రెండు వందల మంది కళాశాల విద్యార్థులకు, వందలాది మంది అన్నార్థులకు నిత్యం ఆకలి తీరుస్తూ అన్నపూర్ణాలయం అలరారుతుంది. నేటికి వృద్ధులకు అన ఆదరణాలయము, గ్రామస్తులందరికీ వైద్యాలయము అందుబాటులో ఉండి విజయవంతంగా నిర్వహించబడుతున్నాయి.
ప్రేమే తత్వం, సేవే మార్గం అనే మాటలను గుండెచప్పుడుగా చేసుకుని అమ్మ చూపిన మమత సమతలు అభినందనీయాలు. ఆహార, విద్య, వైద్య సదుపాయాలు కల్పించిన అమ్మ ఆలోచనలు అందరికీ ఆచరణీయాలు. సర్వే జనా సుఖినో భవంతు అనేది ఆమె జీవిత ఆశయం, సందేశం కూడా.